జై ముధిరాజ్. జై ముధిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై పెద్దమ్మ తల్లి. ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గం డొంకేశ్వర్ మండలం గంగగడ్డ నడుకుడ ముదిరాజ్ సంఘ భవనంలో ముదిరాజ్ కుటుంబ సభ్యులమందరం సమావేశమై, ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హలో ముదిరాజ్ చలో డిచ్పల్లి ముదిరాజుల ఆత్మీయ సమ్మేళనంలో జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజ్ గారు ఆ రోజు మా ముదిరాజుల చిరకాల వాంఛ బీసీడీ నుంచి bc aలోకి మార్చాలనేది డిసెంబర్ 1 లోపు ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం మాకు అమలు పరచకపోతే డిసెంబర్ 1వ తేదీ తొలి తెలంగాణ రాష్ట్ర తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య వర్ధంతి కాబట్టి ఆ రోజు నేషనల్ హైవే 44 నిర్బంధం చేస్తామని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఆయన యొక్క పిలుపుని స్వాగతిస్తూ ఈరోజు గంగగడ్డ గ్రామం నుంచి ముదిరాజ్ సంఘ సభ్యులము మేమంతా ఏకగ్రీవంగా తీర్మానం చేసి మేము స్వాగతిస్తున్నాం, మద్దతు ఇస్తున్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై ముదిరాజ్, జై ముధిరాజ్, జై ముదిరాజుల ఐక్యత, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి,
జై పెద్దమ్మ తల్లి.
జై ముధిరాజ్, జై ముధిరాజ్. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.